అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మైలవరం దగ్గర ఒక మైలవరం దాటిన తర్వాత పుల్లూరు నుంచి మంగాపురం వెళ్ళాక మంగాపురం విలేజ్లోనే ఒక మామిడి తోట సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు చూడండి, దాని డీటెయిల్ పూర్తిగా చెప్తాను. ఈ తారు రోడ్డు నుంచి మనం డొంక రోడ్డుకి వెళ్తున్నాం చూడండి. ఈ డొంక రోడ్డు ఎంత దూరం ఉంది, తోటలోకి ఎంత దూరం వస్తుంది, అన్నీ మీకు డీటెయిల్గా చెప్తాను, చూస్తాను ఉండండి. ఇదైతే డొంక రోడ్డు 30 ఫీట్ వరకు ఉందండి. అంటే పక్కన ఒక జాలు ఉంది. ఓకే చూడండి. ఏది ఇదేనండి తోట, ఇది లేత చూసారుగా, ఎంత దూరమే లేదు, దగ్గర దగ్గర ఒక 200 అడుగులు ఉంటుంది. చూసారుగా, అదే రోడ్డు, తార్ రోడ్డు పాయింట్ 200 అడుగులు ఉంటుందండి. ఓకే, నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇది వచ్చేసి మన జీకొండూరే, జీకొండూరు శివసాయి హోటల్. ఇది మీకు కనిపిస్తుంది శివసాయి హోటల్. ఈ శివసాయి హోటల్ నుంచి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లో ఈ తార్ రోడ్డింగ్ వెళ్తే ఒక 1 ఎకరం సేల్కి వచ్చిందండి. తార్ రోడ్ ఫేసింగ్ అనమాట. ఇది వచ్చేసి 2 కోట్లు చెప్తున్నారు, కానీ చాలా బాగుంటుంది. తార్ రోడ్ ఫేసింగ్, హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్ కూడా ఉండదండి. చూడండి చూడండి, మనం చేలోకి వెళ్తున్నాం. ఈ తార్ రోడ్ ఫేసింగ్లో ఎంత పడుతుందో చూడండి. చూసారుగా, ఇదే మీకు చెప్పినటువంటి చేను ఇదే చూసారు. ఇది వచ్చేసి అమ్మకానికి వచ్చింది. ఇది 1 ఎకరం, 1 ఎకరం సేల్. అయితే ఇది దారికి తీయాల్సి వస్తుంది కొద్దిగా. అటు పైన రైతుకి పైన ఇంకొక 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంది. దానికి ఇటువైపు దారి తీసుకొని ఇస్తాడు. ఇది వచ్చేసి ఇది మొత్తం 80 సెంట్ల దాకా వస్తుందండి ఇది. 75-80 సెంట్ల దాకా వస్తుంది. Tar road facing. Okay, చూశారు కదా. ఇక్కడ నుంచి విడత వచ్చేసి మీకు ఒక 100 ఫీట్ ఉంటుంది. 100 ఫీట్ ఉంటుంది విడత. బార్ వచ్చేసి మీకు 200 ఫీట్ ఉంటుంది. చూశారు కదా, విడతేమో 100 ఫీట్ ఉంటుంది. 100 ఫీటు బారు లోపలికి వచ్చేసి మీకు 200 ఫీట్ వస్తుంది. టోటల్గా మీకు ఒక 80 సెంట్ల దాకా వస్తుందండి ఇది. ఇది ఈ హైవేని మీకు ఆ ఇల్లు కనిపిస్తుంది, హైవేని. అది కారు వెళ్తుంది కదా, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇది బోరు కూడా ఉంది, ఈ బోరు కూడా ఉంది అనమాట. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 2 కోట్లు చెప్తున్నాడు అండి. అంటే ఎకరం రేట్ నేను చెప్పింది. ఎకరం రేట్ 2 కోట్లు, నెగోషియబుల్. బట్ మీకు 80 సెంట్లు ఇస్తే 80 సెంట్ల రేటే కడతాము. ఓకే, ఇది రేటు గుప్తా అయితే కాదు. సో ఈ రోడ్ ఫేసింగ్. పూర్తి వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోలు మీకు ప్రతిసారి వస్తుంటాయి. మీ జాక్పాట్ ప్రాపర్టీస్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి sir. Thank you very much.